నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
టీచర్ కొలువుతో రైతు తండ్రి కల సాకారం చేసిన కొడుకు నరసింహ. నిరుపేద వ్యవసాయ కుటుంబంలోని రైతు కురువ రంగన్న, పద్మావతి దంపతులకు తమ కుమారుడు తమ గ్రామానికి వచ్చే సర్కార్ బడి పంతులు మాదిరిగానే తమ కుమారుడు ఒక టీచర్ ఉద్యోగం సాధించాలనే తపనతో ఆరుగాలం కష్టపడి చదివించాలనే వారి ఆశయాలకు అనుగుణంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని పార్లపల్లి గ్రామానికి చెందిన కురువ బన్నెల నరసింహులు ప్రభుత్వం విడుదల చేస్తున్న డిఎస్సిలో 86.282 మార్కులతో 163 ర్యాంక్ సాధించి టీచర్ కొలువుతో తమ తల్లిదండ్రులను సాకారం చేశారు. ఈ సందర్భంగా కురువ బన్నెల నరసింహులు మీడియాతో మాట్లాడుతూ మాది పేద వ్యవసాయ కుటుంబం అని, తమ తల్లిదండ్రులు ఆరుగాలం కష్టించి కష్టపడి తప్ప ఏమీ తెలియదని వారు అన్నారు. నన్ను ఎంతో కష్టపడి చదివించారని, వారి కలలను సాకారం చేస్తూ ప్రభుత్వం విడుదల చేసిన మెగా డిఎస్సిలో 86 మార్కులతో 163 ర్యాంకు సాధించి టీచర్ కొలువుకు ఎంపికైనందుకు నేను, నాతో పాటు నా తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. నాకు, నా కుటుంబ సభ్యులకు ఎక్కడో కార్పొరేట్ స్థాయి స్కూల్లో చదివే స్తోమత లేదని, నా చదువు అంతా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో సాగిందని, ఎవరైనా కష్టపడి ఇష్టంతో చదివితే వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చని, అందుకు ఉదాహరణ నేనే అని తెలిపారు. అనంతరం కురువ బన్నెల నరసింహులు స్వీట్ తినిపించి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
టీటీసీలో వచ్చింది. అక్కడ కూడా హాస్టలే చేశాను, హాస్టల్లో ఉన్నాను. అక్కడ 2 ఇయర్స్ హాస్టల్లో ఉండి చదువుకుంటూ టీటీసీ కోర్సు చేసిన తర్వాత ప్రిపరేషన్ కొనసాగించి మా నాన్న కలను సాకారం చేసేందుకు నేను కృషి చేసి కష్టపడి శతవిధాల కష్టపడి ఇంతవరకు పోరాటం చేసి ఈ మెగా డిఎస్సిలో నా ర్యాంకు 163గా వచ్చింది. నా స్కోరు 86.28గా ఉంది. దానికి తగ్గట్టుగా నాకు పోస్టింగ్ రావడం జరిగింది.